ధన్యకి మరి ధన్య సిక్ అయినప్పుడు ఆల్మోస్ట్ ఒక 2 వీక్స్ నేను కేవలం ధన్యాకు మాత్రమే పరిమితం అయిపోయాను. కనీసం జాన్ వెస్లీ గారు రూమ్లో కూడా రావద్దని చెప్పారనమాట. సో ధన్య నేను ఒకటే రూమ్లో ఉండి ఆ టైంలో ఆ బిడ్డను చూసుకుంటూ, అలాగే ఆ రూమ్ క్లీన్ చేస్తూ, బాత్రూమ్ క్లీన్ చేస్తూ, ఇటువంటి పనులన్నీ చేస్తున్నప్పుడు నా హృదయంలో నుంచి చాలా స్తుతి పాటలు వస్తూ ఉండేవి. కారణం ఏంటంటే ఏ పరిస్థితుల్లో ఉన్నా నా ఆనందము దేవుడే. Lord is my strength. చక్కగా హ్యాపీగా కంఫర్టబుల్గా అన్నీ బాగున్నప్పుడు ఎంత సంతోషంగా దేవుని స్తుతించేదాన్నో అంతకంటే ఎక్కువ ధైర్యం, అంతకంటే ఎక్కువ ఆనందం దేవుడు నా హృదయంలో నింపాడు. కొన్నిసార్లు రూమ్ తుడుస్తూ కూడా పాటలు పాడుకుంటూ ఉండేదాన్ని. అది ఎవరైనా చూస్తారా చెప్పండి? ఎవరు చూడరు. అది ఎవరి కోసం చేసేది కాదు. కానీ దేవుడు మనలో ఉన్నప్పుడు విమోచన గానములతో నీవు నన్ను ఆవరించద, విత్ సాంగ్స్ ఆఫ్ డెలివరెన్స్. దావీదును ఎన్నిసార్లు విడిపించాడో దేవుడు, ఎన్నిసార్లు ఆపదల నుండి తప్పించాడు. నేను అనుకుంటాను ఆపదల నుండి తప్పించినప్పుడల్లా దావీదు ఒక పాట రాస్తూ వెళ్ళేవాడేమో, దేవా ఈ ఆపద నుండి తప్పించావు, యెహోవా నా బలమా, యెహోవా నా గానమా, నా దుర్గమా, నా శైలమా, నా శృంగమా, నా కోట అని నేను నమ్ముకొను నా దేవా అని దావీదు ప్రతి శ్రమలో కూడా శ్రమ దాటగానే ఒక స్తుతి కీర్తన, శ్రమ దాటగానే ఒక స్తుతి గీతం. దావీదు దేవుని హృదయానుసారుడైన మనుషుడిగా ఎందుకు పిలువబడ్డాడు అని ఆలోచన చేస్తే, దావీదు జీవితంలో ఎన్నో విపత్కరమైన పరిస్థితులు, కానీ ప్రతి పరిస్థితిలో దావీదు దేవుని ఆశ్రయించడం, దేవుడు దావీదుకు సహాయపడ్డం, దావీదు తిరిగి విమోచన గానములతో దేవుని స్తుతిస్తూ అది it became like a journey. దేవునితో అదొక ప్రయాణంలాగా గడిచింది. హనోకు కూడా దేవునితో నడిచాడని దేవుని గ్రంథం సెలవిస్తుంది. నీవు నేను ప్రతిరోజు నడుస్తూ ఉంటాం. నడవడం మంచిదని చెప్తారు కదా, Walking is good for health. నేను కూడా జాబ్ చేస్తున్నప్పుడు వాళ్ళు చెప్పేవాళ్ళు, అవకాశం ఉన్నప్పుడల్లా లిఫ్ట్ వాడొద్దు, నడవండి. ఎందుకంటే నడిస్తే, ఎంత బాగా నడిస్తే అది మన హార్ట్కి అంత మంచిది. మనం ఈ రోజుల్లో బయటకు వెళ్ళి నడవడానికి అంత అవకాశం ఉండడం లేదు, కానీ కనీసం ఇంట్లో మెట్లుంటే లిఫ్ట్ వాడకుండా మెట్లు ఎక్కితే మంచిది. ఎందుకంటే